సీనయ్య పొద్దున్నే పనికెళ్ళడానికి హడావిడి పడుతూ ఉన్నాడు.
అబ్బా రాధా, కాస్త టీ తేవడానికి ఇంతసేపా?
ఆగవయ్య బాబు, నాకిదొక్కటే పని అనుకున్నావా? రాధ గబగబా టీ తీసుకుని ఇచ్చింది. సీనయ్య టీ తాగేసి చెప్పులు వేసుకుని బయటకొచ్చేశాడు. సీనయ్య రోడ్డు మీద వెళ్తూ ఉంటే అందరూ మర్యాదగా నమస్కారం పెడుతున్నారు. ఇంతకీ ఈయనగారు చేసే పనేమిటో తెలుసా? పాలేరు పని. అది కూడా సర్పంచ్ గారి దగ్గర. పాలేరుకి ఇంత మర్యాద అనుకుంటున్నారా? సీనయ్య చేసే బడాయి అలా ఉంటుంది మరి. సర్పంచ్ గారింటి గుమ్మం దగ్గరికి వెళ్ళగానే తలకి టవల్ చుట్టుకొని చెప్పులు తీసేసి లోపలికి వెళ్ళేవాడు. సర్పంచ్ భూషణం సీనయ్య రావడంతోనే పనుల చిట్టా చెప్పేవాడు.
సీనయ్య, ఆ దూడ పొద్దున్నుండి అరుస్తూనే ఉంది, దాని సంగతి చూడు. అట్టగేనయ్యా. అలాగే ఆ గేదెల దొడ్డంతా శుభ్రం చేసేసి నాకొచ్చి కనబడు. అట్టగేనయ్యా. పదకొండింటికి బయటకు వెళ్ళాలి, ఈ లోపల పని పూర్తి చేసుకో. అట్టగేనయ్యా.
సర్పంచ్ భూషణం ముందు సీనయ్యకి అలాగే అన్న పదం తప్ప ఇంకో పదం ఉండేది కాదు. అందుకే భూషణం కూడా సీనయ్యను ఏమీ అనేవాడు కాదు. అయితే సీనయ్య బయట వ్యవహారం వేరేలా ఉండేది. సర్పంచ్ గారి పేరు చెప్పుకుని అందరినీ దబాయిస్తూ ఉండేవాడు.
ఏమయ్యా కృష్ణ, కందిపప్పులో పప్పు కంటే రాళ్ళు ఎక్కువ ఉంటున్నాయంట. ఏంటి సర్పంచ్ గారితో చెప్పమంటావా? అయ్య బాబోయ్, అంత పని చేయకండి. ఈసారి పైనుంచి వచ్చిన పప్పే అట్టా ఉందండి, నన్నేం చేయమంటారు? అయితే తక్కువ ధరకమ్ము, లేదా ఎక్కువ పప్పు అమ్ము. నీ లాభం బాగూడదు కానీ మా డబ్బులు బావాలా? పైగా నెయ్యి కూడా కల్తీ ఉంటుందంట. అయినా బియ్యంలో రాళ్ళు కలపడం ఏంటి కృష్ణయ్య? అసలు నీకు నిద్రెట్టబడుతుంది? ఏదైనా పని చేస్తే ఎవరికి నష్టం కలగకుండా ఉండాలి కదా. అలాగేనయ్యా, మీరు చెప్పినట్టు చేస్తాను. సర్పంచ్ గారికి మాత్రం చెప్పకండి. సరేగాని ఓ రెండు కేజీల కందిపప్పు కట్టు.
కృష్ణయ్య గబగబా కందిపప్పు తెచ్చి సీనయ్య చేతిలో పెట్టాడు. అక్కడున్న ఇద్దరు ముగ్గురు అదంతా చూశారు.
ఏమయ్యా, ఈ కందిపప్పుకి యాభై రూపాయలు ఇవ్వాలా ఇప్పుడు? అబ్బే అక్కర్లేదండి, మీరు నోరు విప్పకుండా ఉంటే అంతే చాలు.
ఉచితంగా వచ్చిన కందిపప్పు పట్టుకుని ఇంటికి బయలుదేరాడు. అక్కడి నుండి పాలకేంద్రానికి వెళ్ళాడు. సూర్యం జనాలకి పాలు పోస్తూ ఉన్నాడు.
సూర్యం, పాలల్లో నీళ్లు కలుపుతున్నావా, నీళ్ళల్లో పాలు కలుపుతున్నావా? భలేటోడివి సీనయ్యా, నేను స్వచ్ఛమైన చిక్కటి పాలు అమ్ముతాను. మరి పాలల్లో ఉండాల్సిన వెన్న ఏమవుతుందిరా? పెరుగు మీద ఉండాల్సిన మేగడేది? నీ దగ్గర పాలుగొండ మొదలెట్టాక గడ్డ పెరుగు చూడడమే గరువైపోయింది. లాభం లేదు గాని రేపు ఓసారి సర్పంచ్ గారింటికి రా.
సీనయ్యో, నా వ్యాపారానికి ఎసరు పెట్టకు. ఇదిగో ఈ లీటర్ పాలు తీసుకెళ్ళు. రేపటి నుండి చక్కగా చిక్కటి పాలు అమ్ముతాను, నీ మీదొట్టు. మాట తేడా వచ్చిందో సర్పంచ్ గారు నీ కేంద్రం ముందుంటారు, చూసుకో మరి.
ఆ విధంగా సర్పంచ్ గారి పేరు వాడుకుంటూ సీనయ్య చిన్న చిన్న వ్యాపారాలను దారిలో పెడుతూ తన లాభం కూడా చూసుకుంటూ ఉండేవాడు. జనాలు సీనయ్య తమకి మంచి చేసి పెడుతున్నాడని భావించి అతన్ని గౌరవించేవారు. సీనయ్య ఎక్కడ సర్పంచ్ గారితో చెప్పి తమ జీవనాధారాలు చెడగొడతాడో అన్న భయంతో వ్యాపారులు సక్రమంగా వ్యాపారాలు చేసుకునేవారు. ఇలా ఉండగా ఒకరోజు పక్కూర్లో ఉండే భూషణం స్నేహితుడు గురునాథం ఎడ్లబండి మీద భూషణం ఇంటికి బయలుదేరాడు. ఇంటికి కాస్త దూరంలో ఉండగా ఇద్దరు ఆడవాళ్లు రోడ్డు మీద గొడవపడ్డం గమనించాడు. ఏమే, పెద్దోళ్ళ బట్టలే అనుకున్నాను, చిన్నపిల్లల బట్టల మీద కూడా కకృతి పడతాం అనుకోలేదు. నువ్విచ్చిందే నాకు చిన్న చిన్న మొక్కలిచ్చావు, ఇప్పుడు పొడవాటి గౌను కుట్టమంటే నేనెట్ట కుడతాను? ఏంటి, ఆరో తరగతి పిల్లకి రెండు మీటర్ల మొక్క సరిపోలేదా? ఇక లాభం లేదు, నీ పని సేనైతే చెప్పాల్సిందేక. నా తప్పు లేదంటే వినవేమి? నువ్వు నాకు మీటర్ మొక్కే ఇచ్చావు.
ఏమిటమ్మా, ఏమిటి గొడవ?
అయ్యా, మా అమ్మాయి బడికెళ్ళడానికి యూనిఫామ్ కుట్టమని రెండు మీటర్ల మొక్కిస్తే గుడ్డ మిగిల్చుకొని చాలి చాలని బట్టలు కుట్టించింది. ఇదేమిటని అడిగితే నా మీద తిరగబడుతుంది. నా తప్పేమీ లేదు, నాకు కుదిరినట్టు కుట్టానంతే. కుదరకపోతే కుదరదని చెప్పాలి, నీకు నచ్చినట్టు కుట్టకూడదు. అయినా నీతో నాకు అనవసరం, సాయంత్రం సీనయ్యకి చెప్పి తీరతాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుందావిడ. గురునాథం అక్కడే ఉండగా ఇద్దరు చెరో దిక్కుకి పోతారు. గురునాథం మళ్ళీ ఎడ్లబండెక్కి ముందుకు సాగాడు. కొంత దూరం వెళ్ళాక ఇద్దరు మగవాళ్లు అప్పు గురించి గొడవపడ్డం చూసి ఆగాడు.
నేను నీకు అసలు అప్పు తీర్చేశాను కదా, ఇక వడ్డీ ఎక్కడిది? అసలు తీర్చకముందు పెరిగిన వడ్డీ ఎవరు కడతారు మరి? ఇది చాలా అన్యాయం. నేను చిన్న చిన్న పనులు చేసుకునేవాణ్ణి. నన్ను మోసం చెయ్యాలని చూస్తే నీకు మంచిది కాదు. మరి నా వడ్డీ ఎగ్గొడితే నన్ను మోసం చేసినట్టు కాదా? ఏమిటయ్యా, ఏమిటి మీ గొడవ? చూడండి బాబు, ఆరు నెలల క్రితం తీర్చేసిన అప్పుకి వడ్డీ కట్టలేదని సతాయిస్తున్నాడు. అసలు తీర్చేశాడు గదా, వడ్డీ కూడా ఇస్తాడులే అని ఎన్ని రోజులు ఎదురు చూశాను. లాభం లేదు, నీ పని సీనయ్యకి చెప్పాల్సిందే. ఇంతకీ ఈ సీనయ్య ఎవరు? మా సర్పంచ్ గారి పాలేరండి. సీనయ్య ఊర్లో సమస్యలన్నీ ఇట్టే పరిష్కరిస్తాడు. ఏమిటి, సీనయ్య అంటే పాలేరా? పాలేరుకి ఊళ్ళో ఇంత పేరా?
గురునాథం అక్కడి నుంచి తిన్నగా భూషణం ఇంటికి వెళ్ళిపోయాడు. గురునాథాన్ని చూడగానే భూషణం సంతోషపడతాడు.
ఒరే గురునాథం, నిన్ను చూడాలని నేను కూడా అనుకుంటున్నాన్రా.
నువ్వు వచ్చేలోపు నా కూతురు పెళ్ళి అయిపోయేలా ఉందని నేనే వచ్చానులే. ఓహో, అదా విషయం. సరే, లోపలికి రా. ఒరేయ్ సీనయ్య, పనసకాయ కోసి తీసుకురా. సీనయ్యంటే మీ పాలేరా? అవునరా, మంచి పనోడు. అవునవును, ఊళ్ళో అందరూ అతని గురించే చెప్పుకుంటున్నారు. ఏంటి పాలేరు గురించి చెప్పుకోవడమేంట్రా? ఆడవాళ్ల గొడవలు తీర్చేది సీనయ్యే, మగవాళ్ల అప్పుల గొడవలు తీర్చేది సీనయ్యే. సీనయ్యతో చెప్పాల్సిందే అనుకుంటున్నారు మరి మీ ఊరి జనాలు. సర్పంచివి నువ్వా సీనయ్యా?
ఆ మాటలకి భూషణానికి ఏమీ అర్థం కాలేదు. అప్పుడు గురునాథం అక్కడికొస్తున్నప్పుడు జరిగిందంతా భూషణానికి చెప్తాడు. భూషణానికి అదంతా విన్నాక ఆశ్చర్యం అనిపిస్తుంది.
మా పాలేరికి ఊర్లో అంత పేరుందా? అవునయ్యా, మీ పేరు చెప్పుకుంటా మా అందరి దగ్గర అన్యాయంగా సొమ్ము తింటున్నాడయ్యా సీనయ్య. మేం చాలా ఇబ్బందులు పడుతున్నామయ్యా.
అప్పుడే అక్కడికొచ్చిన కృష్ణ అగ్నికి ఆజ్యం పోశాడు.
నా దగ్గర కూడా ఎన్నోసార్లు డబ్బులు ఇవ్వకుండా సరుకులు తీసుకెళ్లేవాడు. ఇదేంటని అడిగితే సర్పంచ్ గారితో చెప్తానని బెదిరించేవాడు.
ఆ మాటకు భూషణం చాలా కోపడ్డాడు. గురునాథం వెళ్ళిపోయాక ఎవరూ లేనప్పుడు సీనయ్యని పిలిచాడు.
సీనయ్య, నువ్విలా చేస్తావని నేనెప్పుడూ అనుకోలేదు. నా పేరు వాడుకుంటూ నీ స్వలాభం చూసుకుంటున్నావా?
సీనయ్యకు ఆ మాట విన్నాక భయం వేసింది.
నీతో పాటు నా పేరు కూడా చెడగొడుతున్నా. ఊళ్ళో జనాలు నా గురించి చెడుగా అనుకుంటుంటే నీకు బాధ అనిపించలేదా?
సీనయ్యకు ఏం చేయాలో ఒక క్షణం తోయలేదు. కాని వెంటనే చాలా మంచి ఆలోచన వచ్చింది.
అయ్యా, మీరు నన్ను తప్పుగా అనుకుంటున్నారయ్యా. నేను మీకు మచ్చ తెచ్చే పని ఎప్పుడూ చేయనయ్యా, చేయలేదు కూడా. అయ్యా, మీ వరకు రావాల్సిన చిన్న చిన్న గొడవల్ని మీ పేరు చెప్పి నేనే పరిష్కరించి మీకు ఇబ్బంది లేకుండా చేస్తున్నానయ్యా. అంతేనయ్యా. కావాలంటే అది మీకు ఇప్పుడే నిరూపిస్తాను, నాతో రండి.
సీనయ్య భూషణాన్ని వెంటబెట్టుకుని ఊర్లోకి వెళ్ళాడు. ఊరి జనాలను కొంతమందితో మాట్లాడడం మొదలుపెట్టాడు.
రవణమ్మా, మన కృష్ణయ్య దుకాణంలో సరుకులెట్టా ఉండేవు, సర్పంచ్ గారికి చెప్పగలవా?
ఆ కృష్ణ ఈ సరుకులన్నింటిలో కల్తీ చేసేవాడయ్యగారు. సీనయ్య మీతో చెప్తానని బెదిరించాకే కాస్త కల్తీ సరుకు తగ్గించి మంచి సరుకు అమ్ముతున్నాడు. అంతా మీ చలవయ్యగారు అంటూ రమణమ్మ భూషణానికి నమస్కారం చేసింది. సీనయ్య ఇంకొంత ముందుకు వెళ్లి గంగమ్మ అనే ఆవిడని ఆపాడు.
గంగమ్మ, నువ్వు రోజు పాల కేంద్రంలో పాల్గొంటావుగా, పాలెట్టా ఉన్నాయి?
ఇదివరకు నీళ్లే అమ్మేవాడా సూర్యం, ఇప్పుడు మెరుగైన పాలే అమ్ముతున్నాళ్లే. ఇదంతా సర్పంచ్ గారి దయ, దండాలయ్యా. భూషణం అవన్నీ విని ఆశ్చర్యపోయాడు.
అయ్యా, నేను మీకు మంచి పేరే తెచ్చిపెట్టాను గాని మీ పేరెప్పుడు సెడగొట్టలేదయ్యా.
భూషణం సీనయ్య చెప్పింది నమ్మాడు.
తిరిగినంత లెక్క ఎక్కడా అతనికి చెడ్డ పేరు వినబడలేదు భూషణానికి. ఇక ఆ దెబ్బకు భూషణం సీనయ్యని బాగా నమ్మాడు. సీనయ్య తన తెలివితేటలతో భూషణం మనసు గెలుచుకున్నాడు. తాను చేస్తున్న చిన్న చిన్న తప్పులు బయటపడకుండా చూసుకున్నాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. రైతు దంపతులైన రంగయ్య సుజాతలది అన్నారమనే కుగ్రామం. దంపతులిద్దరూ తోటి రైతులతో సఖ్యతగా ఉండేవాళ్లు. కేవలం డబ్బు కోసం వెంపర్లాడకుండా మానవతా దృష్టి, మంచి మనసు కలిగి ఉండేవాళ్లు. దాంతో ఊరంతా వారిని ఎంతగానో గౌరవించేది, అభిమానించేది. అది రంగయ్య తోడబుట్టిన వెంకటయ్యకి నచ్చేది కాదు. ఎప్పుడు చూడు తమ్ముడు రంగయ్యని హెచ్చరించేవాడు. అయినా రంగయ్య ఇవేమీ పట్టించుకునేవాడు కాదు. వెంకటయ్యకి మరింత కోపం వచ్చేది.
నీ మీద నాకు చాలా కోపం ఉన్నప్పటికీ తమ్ముడివని ఆలోచించి ఇంకా ప్రేమతో చెప్తున్నాను. నా మాట విని రైతులకి కృత్రిమ విత్తనాల గురించి చెప్పకు తమ్ముడు. ఎందుకు చెప్పకూడదంటే తమరి నకిలీ విత్తనాల వ్యాపారం దెబ్బతింటుందని, అంతే కదా అన్నయ్య? అవును తమ్ముడు, నకిలీ విత్తనాల కోసం చాలా డబ్బులు ఖర్చు చేశాను నేను. ఇప్పుడు నువ్వు తప్పుకుంటేనే నేను పోగొట్టుకున్న డబ్బుతో లాభం కూడా సంపాదించుకోగలుగుతాను. అన్నయ్య, నేను రైతులకి నీ దగ్గర విత్తనాలు తీసుకోవద్దు అని చెప్పటం లేదు, అలాగని కొనమని చెప్పను. నాకు తెలిసిన కృత్రిమ విత్తనాల గురించి అడుగుతుంటేనే నేను చెప్తున్నాను తప్ప నాకు నేనుగా వెళ్ళి చెప్పటం లేదు. నువ్వు కృత్రిమ విత్తనాల గురించి వాళ్ళు అడుగుతున్నప్పుడు నాకు తెలియదని ఊళ్ళో మా అన్నయ్య విత్తనాలు కొట్టుందని చెప్పొచ్చు కదా. నన్ను మన్నించన్నయ్యా, నువ్వు అమ్ముతున్న నకిలీ విత్తనాల గురించి నేను చెప్తే అప్పుడు నువ్వు నేను కలిసి చేసినట్టు అవుతుంది. అది నాకు ఇష్టం లేదన్నయ్యా
అని చెప్పగానే వెంకటయ్య అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయాడు. ఇంట్లో ఉన్న సుజాత వాళ్ళ మాటలు విని భయపడింది. ఇంట్లోకొచ్చిన భర్త రంగయ్యతో, ఏమయ్యా, బావగారి మాటలు వింటుంటే నాకెందుకో భయంగా ఉందయ్యా.
అలా భయపడితే ఎలా సుజాత? అన్నయ్య మాటలు పట్టించుకోవద్దు.
అది కాదయ్యా.
చూడు సుజాత, రైతులకి ఎక్కువ ధరలో నకిలీ విత్తనాలు అమ్ముతూ తన పొట్ట నింపుకుంటున్నాడన్నయ్య. మనం అలా కాదు కదా, సహజమైన కృత్రిమమైన పద్ధతిలోనే విత్తనాలను తయారు చేసుకుని వాడుతున్నా, మంచి ఫలితాలు చూస్తున్నా. అది నచ్చి మన తోటి రైతులు అడుగుతున్నారు, మనం వాళ్ళకి సహాయం చేస్తున్నాం, అంతే.
అంతే అని మీరనుకుంటున్నారు. కాని బావగారు మనమే పనిగట్టుకుని రైతులకి బావగారు అమ్ముతున్న నకిలీ విత్తనాలని కొనొద్దని చెప్తున్నామని ఆయన అనుకుంటున్నారు. అందుకేనండి మన మీద చాలా కోపంగా ఉంటున్నారు.
కానీ మనం అలా చెప్పటం లేదు, చేయటం లేదు. అలాంటప్పుడు మనం అన్నయ్యకి ఎందుకు భయపడాలి సుజాత?
నేనిలా అంటున్నానని మీరు తప్పుగా అనుకోకండి. బావగారు అంత మంచివారు కాదు కదా. తనకు ఎదురు తిరిగినా ఎదురు మాట్లాడినా సొంతోళ్లని కూడా చూడకుండా దొంగల పేరుతో కొట్టిస్తాడనే పేరు కూడా ఉందండి.
నువ్వు అనుకున్నట్టుగా ఏమీ జరగదులే సుజాత. నేను పొలం దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు ప్రభుత్వ బడికి వెళ్ళి కొడుకుని తీసుకొనిరా.
అలాగేనయ్యా, నువ్వు మాత్రం పొలం దగ్గర జాగ్రత్తగా ఉండు. ఎప్పుడూ దిక్కులు గమనిస్తూ పనిచేయండి, సరేనా?
నేను పని చేయడానికి వెళ్ళటం లేదు సుజాత. బాబు నేరేడు పళ్ళు తీసుకురమ్మని చెప్పాడు కదా, ఇప్పుడు వెళ్ళి వాటిని తీసుకొస్తాను. వాడికి నేరేడు పళ్ళంటే చాలా ఇష్టం కదా.
అవునయ్యా, బావగారు వచ్చిన భయంలో పడి కొడుకు అడిగిన నేరేడు పళ్ళ విషయమే మర్చిపోయాను నేను.
నాకు గుర్తుంది కదా సుజాత, నేను వెళ్ళొస్తాను. నువ్వు వెళ్ళి కొడుకుని తీసుకొనిరా, వెళ్ళు
అని చెప్పి రంగయ్య పొలం వైపు వెళ్ళిపోతాడు. సుజాత ప్రభుత్వ స్కూల్ దగ్గరికి వస్తుంది. అప్పుడే తన ఆరేళ్ల కొడుకు సంజీవ స్కూల్ నుంచి బయటకొచ్చాడు. స్కూల్ బయటున్న తల్లి సుజాతను చూసి సంతోషపడ్డాడు.
అమ్మా, నాన్న నా కోసం నేరేడు పళ్ళు తీసుకొచ్చాడా?
ఉదయం తీసుకొచ్చి ఇంట్లో పెడితే పాడైపోతాయని తీసుకురాలేదు బాబూ. ఇదిగో ఇప్పుడు తీసుకురాడానికి వెళ్ళాడు. తాజాగా ఉండే నేరేడు పళ్ళని తీసుకొస్తాడు బాబూ అని చెప్పగానే కొడుకు సంజీవ సంతోషపడ్డాడు. తల్లి కొడుకులు మాట్లాడుకుంటూ ఇంటికొస్తారు. సుజాత ఇంట్లో వంట పని చేస్తూ ఉండగా ఇంటి బయట సంజీవ నిలబడి తన తండ్రి కోసం చూస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత రంగయ్య తాజా నేరేడు పళ్ళు తీసుకుని ఇంటికొస్తాడు. సంజీవ వాటిని తింటూ
చాలా బాగున్నాయి నాన్నా
అంటూ మురిసిపోతూ ఉంటాడు. రెండు రోజుల తర్వాత వర్షం రావడం మొదలయ్యింది. వర్షంలో తడుస్తూ రంగయ్య పొలంలో పనిచేస్తూ ఉండగా పిడుగుపడి చనిపోతాడు. విషయం తెలిసిన సుజాత విలపిస్తుంటే వెంకటయ్య మాత్రం తన నకిలీ విత్తనాలకున్న అడ్డు తొలగిపోయిందని లోలోపల సంబరపడతాడు. దుఃఖసాగరంలో అంత్యక్రియలు పూర్తి చేశారు. ఇక మరుసటి రోజున రంగయ్యని తలచుకుని సుజాత విలపిస్తూ ఉంటే వెంకటయ్యొచ్చాడు.
చూడమ్మా సుజాత, ఇప్పుడిలా చెప్పడం తప్పే, కానీ చెప్పకపోతే నా పెద్దరికం ఊరుకోదు. ఈ ఇంటిని ఈ పొలాన్ని నా తమ్ముడు రంగయ్య ఎప్పుడో నా పేరు మీద రాశాడు. అందుకని నువ్వు నీ కొడుకు సంజీవన్ తీసుకుని వెళ్తే నేను ఇంటికి తాళం వేసుకుంటాను
అని చెప్పగానే సుజాతకి మరింతగా దుఃఖం ఎక్కువయ్యింది. అంతా చూస్తున్న సంజీవకి విషయం అర్థమవుతుంది, కాని ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో మాత్రం తెలియడం లేదు. ఇలాంటి పరిస్థితిలో కొడుకుని తీసుకొని నేనెక్కడుంటాను బావుగారు
అదేంటమ్మా అలా అంటావు? ఊరంతా మీ చుట్టాలే కదా. ఎవరో ఒకరింటికెళ్ళి ఉండు, ఈ ఇంట్లో మాత్రం ఉండకు, వెళ్ళు
అని కొంచెం కోపంగా అనగానే సుజాతకి ఆ ఇంట్లో ఉండబుద్ధి కాలేదు. భర్త ఫోటో కొడుకుని పట్టుకొని ఇంట్లో నుంచి బయటకొచ్చింది. వెంకటయ్య తాళం వేసుకుని ఏమాత్రం జాలి లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొడుకుని పట్టుకుని అలా ముందుకు వెళ్తూ ఉంటే ఊరివాళ్లు తలుపేసుకుంటున్నారు.
అమ్మా, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్దాము? ఎక్కడుందాం?
ఇప్పుడు మనవి చెట్టు కింద బ్రతుకులు బాబూ అని చెప్పి ఊరు చివరున్న ఒక పెద్ద చెట్టు దగ్గరకొస్తుంది. ఆ చెట్టు కింద కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటూ చనిపోయిన తన భర్తని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అలా రెండు రోజులు గడిచాయి. మూడో రోజున,
అమ్మా, బాగా ఆకలిగా ఉందమ్మా.
అవునా బాబూ, ఇప్పుడు మనవి చెట్టు కింద బ్రతుకులు, మనకి ఎవరూ అన్నం పెట్టరు. అందుకే బాబూ పొలం దగ్గరికి వెళ్ళి నేరేడు పళ్ళు తెచ్చుకుందాం పద అని చెప్పి సంజీవని తీసుకుని పొలం దగ్గర ఉన్న నేరేడు పళ్ళ చెట్టు దగ్గరికి వెళ్ళింది. ఆ చెట్టు కింద గాలికి రాలిపడిన నేరేడు పళ్ళు ఏరుకుని సంజీవ తింటాడు. అప్పుడు సుజాత అదే చెట్టు కింద ఉంటూ ఇదే ఊర్లో కూలి పని చేసుకుంటూ నా కొడుకుని బాగా చదివిస్తాను అనుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సుజాత చెట్టు కిందే ఉంటూ కూలి పనులు చేసుకుంటూ ఒంటరిగానే కష్టాలు పడుతూ తన కొడుకుని పెంచుకుంటూ ఉంటుంది. ఈ క్రమంలో ఆమె ఎన్నో అవమానాల పాలైందో లెక్కలేదు. పొరుగురులో ఉన్న బళ్ళో సంజీవని పదవ తరగతి వరకు చదివించింది. ఇంకా పై చదువులు అప్పు చేసైనా సరే చెప్పించడానికి కూడా సిద్ధపడింది. తల్లి కష్టం చూడలేని కొడుకు సంజీవ,
అమ్మా, నా కోసం నువ్వు ఇంతవరకు పడిన కష్టం చాలు. ఇక నేను చదవలేను అమ్మా, వ్యవసాయం నేర్చుకుంటాను.
లేదు బాబు, నువ్వు బాగా చదువుకోవాలి
నాకు చదువు మీద శ్రద్ధ లేదమ్మా. మనవి చెట్టు కింద బ్రతుకులని నిన్ను మరింతగా కష్టపెడుతూ నిన్ను కూడా దూరం చేసుకోలేను. ముందుగా మనం ఉండటానికి ఒక ఇల్లు కావాలి
అని చెప్పి ఆ చెట్టు కింద చెక్కలతో చక్కని ఇల్లు కడతాడు. ఆ తర్వాత వేరే వాళ్లతో వ్యవసాయం ఎలా చేయాలో నేర్చుకున్నాడు. దుక్కి దున్నడం, విత్తనాలు చల్లడం, నీరు పెట్టడం, కోతలు, ధాన్యం నూర్చడం లాంటి అన్ని పనుల్లో పాలు పంచుకునేవాడు. నేలంటే సంజీవకి అంతులేని ప్రేమ ఏర్పడింది. చెట్లు మొక్కలంటే పంచప్రాణాలు పెట్టుకున్నాడు. ఎక్కడైనా చెట్లు కొట్టేస్తున్నప్పుడు తన గుండె కరిగి నీరయ్యేది. అక్కడికి వెళ్ళి గొడవ చేసి వాదన చేసి అడ్డుకునేవాడు. ఇక వెంకటయ్య చేస్తున్న నకిలీ విత్తనాల అమ్మకాన్ని ఊరి ప్రజలు గుర్తించి అతన్ని బాగా కొడతారు. దాంతో కాలు చెయ్యి విరిగి అవటివాడవుతాడు. దాంతో పొలం అమ్ముకుంటూ జీవిస్తూ ఉంటాడు. అతని భార్య సుశీల బాధతో ఇలా అంటుంది, నేనెంత చెప్పినా వినలేదు. నకిలీ విత్తనాలమ్మి పాపం చేశారు. ఫలితం మన పిల్లలు లేకుండా చేశాడా దేవుడు. కనీసం మరిది చనిపోయిన తర్వాతైనా తన కొడుకు సంజీవని మనం పెంచి పెద చేద్దామని చెప్పాను, వినలేదు. సుజాతకి గూడు లేకుండా చెట్టు కింద బతుకు చేశారు. ఎన్నాళ్లకి పాపం పండింది
చచ్చిన పాముని ఇంకా ఎందుకు చంపుతావు సుశీల? వెళ్ళి సంజీవని సుజాతని మన్నించమని వేడుకుని తీసుకొన్రా.
అని చెప్పగానే సుశీల సుజాత దగ్గరికి వెళ్తుంది. ప్రేమగా మాట్లాడుతుంది. వెంకటయ్య పరిస్థితి గురించి వివరిస్తుంది.
అయ్యో అలాగా అక్కా అని చూడ్డానికి వస్తారు. అప్పుడు సంజీవకి వెంకటయ్య ఇంట్లో రేడియోలో చెట్లు రైతులకి ఎలా ఆర్థిక పరిపుష్టి కలిగిస్తాయో చెబుతుంటే అతను వింటాడు. అప్పుడు సంజీవ తన మనసుతో తనే చాలా మాట్లాడుకున్న తర్వాత అతని ఆలోచనలు కూడా ఒకింత స్పష్టమైన రూపు సంతరించుకున్నాయి.
పెదనాన్న, నాకు మన భూమి కావాలి. తీసుకో బిడ్డ, ఇక అంతా నీకే.
అని చెప్పడంతో సంజీవ చాలా సంతోషపడతాడు. ముందు తన పొలంలో కొంత భాగంలో ఓ వంద టేకు చెట్లు నాటాడు. ఏడాదిలోపే మామిడి, జీడి మామిడి, చింత, వేప, ఉసిరిలాంటి ఇతర మొక్కలను తన మిగిలిన పొలమంతా నాటాడు. ఐదేళ్లలోపు అతని పొలం దట్టమైన అరణ్యంలా తయారయింది. ప్రస్తుతం తన పదహారెకరాల పొలంలో రెండొందల రకాల చెట్లున్నాయి. తను కొత్తగా అవలంబిస్తున్న పద్ధతుల వలన సంజీవ ఆలోచన విధానంలో ఎంతో మార్పొచ్చింది. ఆ చెట్లు నుంచి వస్తున్న పళ్ళని, ఆ కాయల్ని అమ్ముకుంటూ సంతోషంగా జీవిస్తూ తండ్రిలాగే తన తోటివాళ్లకి జీవనోపాధి కల్పిస్తున్నాడు సంజీవ. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.